ssmb29 Rajamouli గారు రూపుదిద్దుతున్న మహా అద్భుతమైన చిత్రం ఇది. ఇప్పుడు అందరి చూపు ఈ మూవీ పైనే ఉంది. ఎందుకంటే మన ఇండియన్ సినిమా చరిత్రలోనే ఇలాంటి సినిమా రావడం ఇదే ఫస్ట్ టైం. ఈ మూవీని the Hollywood director అయిన జేమ్స్ కామెరూన్ ప్రజెంట్ చేస్తున్నాడు. అంతేకాదు, ఇందులో భారీ కాస్ట్ యాక్ట్ చేయబోతుంది. బాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. ఈ మూవీ కోసం తను అక్షరాల 40 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందంట. ఇక ఇందులో విలన్గా కన్నడ యాక్టర్ పృథ్వీరాజ్ నటిస్తున్నాడు. అండ్ హాలీవుడ్ యాక్టర్స్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసే పనిలో ఉన్నాడు జక్కన్న. సో ఇంతటి ప్రతిష్టాత్మకమైన మూవీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆడియన్స్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు భయ్య. రీసెంట్గానే ఈ మూవీ షూటింగ్ కూడా శరవేగంగా జరుపుకుంటుంది. అంతేకాదు, ఆగస్టు 9th Mahesh Babu birthday సందర్భంగా ssmb29 టీజర్ని రిలీజ్ చేయాలని మూవీ టీం ప్లాన్ చేస్తుందట. అలాగే ఈ మూవీ టైటిల్ను కూడా రివీల్ చేస్తారంట. ఇది 100% కన్ఫర్మ్ అయితే కాదు, కాకపోతే బజ్ క్రియేట్ అవుతుంది. ఒకవేళ అదే గాని నిజమైతే సోషల్ మీడియా ఓ రేంజ్లో షేక్ అవుద్ది భయ్య. ఏ రేంజ్లో టీజర్ ఉండబోతుందా అని నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. మరి ssmb29 teaser కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్లో చెప్పండి భయ్యా.